మా బాబు తిట్టినందుకు కాదు కానీ అదే ట్యూషన్ చెప్తా అన్నప్పుడు చచ్చిపోవాలనిపించింది.
ఏ లైట్ తీసుకో, it's common feeling.
ఆ జీమెట్ ఏదో రాసి అదేదో టూరిన్ కాలేజ్లో అర్జెంట్గా సీట్ కొట్టేయాలరా.
అసలు జీమెట్ ఎగ్జామ్ ఎలా రాస్తారు తెలుసా?
పెన్తో.
ఏ ఏ
Don't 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 panic, don't panic.
GMAT is a computerized exam. కంప్యూటర్లో రాస్తారా?
చిట్టీలు పెట్టచ్చు కదా.
సాయిరామ్. రే రే నువ్వు ఫైనల్ ఇయర్ నాటికి పోగు చేసిన బ్యాక్లాగ్స్ క్లియర్ చేయడానికి నీకు ఇన్విజిలేటర్ని సెట్ చేసి చేతికి గైడ్ బుక్ ఇచ్చి మొహానికి బొట్టు పెట్టి లోపలికి పంపిస్తే నువ్వు మిగిల్చినవి ఐదు.
అంటే గైడ్లో ఆన్సర్ వెతుక్కోవడం ఎంత కష్టమో తెలుసా నీకు?
రే రే నీ రీజన్స్ నీకు ఉంటాయరా, నాకు తెలుసు. బట్ ఇది ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నావు, ఓకే, నీ ఐక్యూ ఇది, జీమాట్ అక్కడుంది.
ఎక్కడా?
వెతక్, కనపడదు. నీకు ఆ లెవెల్ లేదురా.
మరీ అంత డిస్కరేజ్ చేయకురా, దానికి కూడా రూట్ ఉంటుంది, కాకపోతే కొంచెం రిస్క్.
రే నువ్వు అనవసరమైన అడ్వైస్ లేదు.
నువ్వు చెప్పరా.
మా బావ ఒక కన్సల్టెన్సీ ఉందిరా, జీమెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసే లైసెన్స్ కూడా ఉంది. ఆయన పట్టుకుంటే ఖచ్చితంగా పని అయిపోద్ది.
Sarvesh foreign education consultancy, ఎస్ఎఫ్ఈసిలో చదవండి, విదేశాలకు ఎగిరిపోండి. ఫ్లై లైక్ ఏ బర్డ్ అనే నినాదంతో ముందుకు వెళుతూ తనను నమ్మిన విద్యార్థులని విమానం ఎక్కించి కానీ నిద్రపోని ఒక సేవా మూర్తి. ప్రపంచ నేతలతో చర్చలు, మంతనాలు, రహస్యాలు, సూచనలు, జాగ్రత్తలు. ఏ దేశానికి వెళ్లాలన్నా మీరు ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కాలంటే ఎస్ఎఫ్ఈసి గడప తొక్కాల్సిందే.
Welcome welcome to Sarvesh foreign education consultancy.
బావా, నా friends Arjun, Yanam.
Oh Arjun, candidate, nice meeting you. Come please. ఇది జిఆర్ఈ డిపార్ట్మెంట్, అది జీమాట్ డిపార్ట్మెంట్. వీళ్ళలో ఒకడు, I mean నీకు దగ్గర పోలుకలు ఉన్నవాడు నీ ఎగ్జామ్ రాస్తాడు.
సార్ సార్ ఒక చిన్న డౌట్, వెబ్ క్యామ్ ద్వారా ఆన్లైన్ ఇన్విజిలేషన్ లో పట్టుబడే ఛాన్స్ ఉంటుంది కదా?
పిచ్చోడా, సడన్ గా మనం మన ఆధార్ కార్డు చూస్తే మనమే గుర్తుపట్టాం. అటువంటిది ఎక్కడో కాల్ సెంటర్లో నిద్రపోతున్న దూబేగడ ఎలా గుర్తుపడతాడు? పైగా ఈ వెబ్ క్యామ్స్ అన్ని ఫ్రమ్ చైనా, ఏమీ పనిచేయవు.
ఓహో
సార్, సిగ్నేచర్ సార్.
సార్ ఈవిడ
నా పిఏ, దగ్గరుండి నా పనులన్నీ చూసుకుంటుంటా.
మీ పనులంటే?
పాడు.
సక్సెస్ఫుల్ పీపుల్స్కి ఎన్ని కామన్ రా.
సార్ నాకు ఓకే, డబ్బులు సెట్ అయ్యాక కాల్ చేస్తాను. ఓకే.
రేయ్, ఆవేశంలో ఇష్టం వచ్చినట్టు కమిట్ అయిపోయావు. రేపు తేడా వచ్చిందంటే బ్యాంకాక్ లో కూడా చదువుకోవడానికి పనికిరావు.
నిండా మునిగినోడికి ఇంకో లీటర్ నీళ్ళేం తేడా చేయదు. అను చూసి నేర్చుకుని నేర్చుకుని మా బాబా అంటే మానేయాలి. సో నేను జీమాట్ రాయాలి, I mean రాయించాలి. డాట్.
నేను జీమాట్ ఎగ్జామ్ రాయనే. I think I'll drop it.
నీకేమన్నా పిచ్చా? ఇన్నాళ్ళు ప్రిపేర్ అయ్యి ఏంటిది సడన్గా?
అంటే అమ్మకి ఇష్టం లేదు, నాకు కూడా అందరినీ వదిలేసి చదవాలంటే బెంగగా ఉంది.
చా, నిజం చెప్పవే.
అంటే అర్జున్ జీమాట్ రాయడానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో
సో
నేను వెళ్ళిపోతే వాడు మరీ ఒకడే అయిపోతాడు పాపం.
సార్ మా వాడికి ఒంట్లో బాగాలేదు సార్, అందుకని ట్రిపుల్స్ రావాల్సి వచ్చింది.
ఇంకా లాభం లేదు గురుగారు, ట్వంటీ ఇయర్స్ నుంచి తొక్కుతానే ఉంది. ఫ్రస్ట్రేషన్ ఉండదా? Anu is my first enemy.
Arjun is my first friend, నా బెస్ట్ ఫ్రెండ్. ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రతి విషయంలో నా పక్కనే ఉన్నాడు.
నేనేం కొనుక్కున్నా దాంతో షేర్ చేసుకోవాలి, అది మా బాబు రూల్.
తనేవి కొన్నా ఫస్ట్ నాతోనే షేర్ చేసుకుంటాడు, అది తన సెంటిమెంట్.
మా నాన్నతో ఎన్నిసార్లు తిట్టించిందో తెలుసా?
నేను వాడిని ఎన్నిసార్లు ఇరికించినా ఎప్పుడు నన్ను ఒక్క మాట కూడా అనలేదు తెలుసా. వాడి వల్ల నాకు ఒక మంచి ఫ్యామిలీ దొరికింది.
దానివల్ల నా ఫ్యామిలీలో నేను పెద్ద ఎదవనైపోయా. I hater రా, అంటే గుండె లోతుల్లోంచి. అందుకే వదిలించేసుకోవాలి.
మనసుకి చాలా దగ్గర అయిపోయాడు, వదిలి ఉండలేను.
అయితే పెళ్లి చేసేసుకో, లైఫ్ లాంగ్ పక్కనే ఉంటాడు.
ఏ పోవే.
అను, నువ్వు అనవసరంగా అర్జున్కి ఎక్కువ సీన్ ఇస్తున్నావని నా ఫీలింగ్.
అంటే
నువ్వేమో వాణ్ణి నీ బెస్ట్ ఫ్రెండ్ అంటావు, కానీ వాణ్ణి నిన్ను కనీసం ఫ్రెండ్లా కూడా ట్రీట్ చేయడు.
నీ బొంద.
నీ బొంద. నువ్వెప్పుడు వాడి వెనకాల తిరగడమే కాని వాడొక్కసారైనా నిన్ను సరిగా పలకరించిండా? నీతో తప్ప అందరు అమ్మాయిలతో క్లోజ్గా ఉంటాడు, సైట్ కూడా కొడతాడు.
కూల్ యార్.
ఏం స్మెల్ అమ్మా పాప.
రే రే, ఎవర్రా నువ్వు? అమ్మాయితో ఎలా బిహేవ్ చేయాలో తెలీదా నీకు? నేను చూశాను.
మేడం అనేది ఏంటంటే ఇంత అందమైన అమ్మాయిని పెట్టుకుని అక్కడెక్కడో టెస్ట్ చేస్తారేంటని, అంతే కదండి?
టిప్పు వదిలేచ్చు కదరా.
హలో
అర్జున్, నేను ఇక్కడ కేవలం ఫ్రీ మార్కెట్లో ఉన్నాను.
ఏంటో చెప్పు.
ఇక్కడ నన్ను ఒకడు ఏడిపిస్తున్నాడు, నువ్వు అర్జెంటుగా రా.
సరే, ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తా. రే మీరు ఆటోలో వెళ్ళిపోండిరా.
నువ్వెక్కడికి రా?
అను ఎవడో ఏడిపిస్తున్నాడంట, అదేంటో చూడాలి.
ఓయ్ ఓయ్ ఓయ్, ఇప్పటివరకు తన్ని తిట్టి మళ్ళీ తన కోసం వెళ్తానంటావేంటి?
ఇప్పుడు నేను వెళ్ళకపోతే నెక్స్ట్ కాల్ మా బాబుకి వెళ్తుంది. మా బాబు నాకు కాల్ చేసి కుక్క బుద్ధులు తిట్టి వెళ్ళమంటాడు. అవసరమా?
సరే బాయ్.
అనవసరంగా దీన్ని కోపం తెప్పించావు, కావాలని గొడవ పెట్టుకున్నట్టయింది.
అర్జున్ వస్తాడు. వచ్చాడు. లెక్క పెడుతున్నాడు చూడు.
పది. ఒక్కడే అన్నావు, అంతమంది ఉన్నారేంటి?
అంటే ఆ పూల చొక్కవాడు నన్ను టీస్ చేశాడు, మిగతా వాళ్ళందరూ వాడు ఫ్రెండ్స్.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
వెళ్ళి వాళ్ళని కొట్టు.
పిచ్చానికేమన్నా? ఒక్కడిని, అంతమంది ఉన్నారు. హౌరే.
చెప్పాగా.
హలో తమ్ముడు, మీ మంత్రాలు అయిపోతే మేము టీజింగ్ చేసుకోవాలి.
అర్జున్ అర్జున్ అర్జున్, నా బుజ్జి కాదు, అట్లీస్ట్ ఆ కర్ర దేవనైనా కొట్టు ప్లీజ్.
అను ఇగో పెంట మీద రాయేస్తే మన బట్టలే పాడవుతాయి. వెళ్దాం పద.
పర్లేదు, ఇంటికి వెళ్ళి సర్ఫెట్ ఉత్తుకుంటాను. Please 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 please.
Anu నా మాట విను, it's not safe. వెళ్దాం పద అను, పద వెళ్దాం పద. నా మాట విను.
తీసుకెళ్ళిపోతున్నాడేంటి?
పద.
ఏమా ఎవడో వస్తాడన్నా, ఏదో చేస్తాడన్నా.
వద్దు వద్దు.
ఏంటి భయపడ్డా? అంత భయపడ్డా? ఎంత భయపడ్డాడమ్మా?
బూతులు తిట్టకూడదు. పద.
ఇక తమ్ముడు చాక్లెట్ బాయ్, నీ వల్ల కాదు కానీ నీ గర్ల్ ఫ్రెండ్ వదిలే, మేం మేము చూసుకుంటాం. ఏమంటావు? హలో నిన్నే.
చూడు,
ఇందాక కామెంట్ చేసింది వీడేనా?
వీడే.
వీడేనా? నన్ను బ్యాట్తో కొట్టబోయింది ఈడేనా?
వీడే సార్.
మరి బ్యాట్ ఏది?
సార్.
ఎక్కడా?
నేను కాదు సార్, మిమ్మల్ని బ్యాట్ ఇచ్చి కొట్టబోయింది వాడు సార్. మిమ్మల్ని కామెంట్ చేసింది వాడు సార్.
కామెంట్ చేయమని చెప్పింది వీడు సార్.
అన్నా నేను ఎప్పుడు చెప్పినా?
చెప్పండి సార్.
అంటే ఇప్పుడు అందరినీ కొట్టాలి. మళ్ళీ వచ్చావేంట్రా?
It's pure bad luck sir.
Arjun అక్కడున్నాడు, కొట్టు కొట్టు అర్జున్, వంగ పట్టి వీప్ మీద గుద్దు అర్జున్.
Please sir, please sir, please please. తప్ప
మళ్ళొచ్చావేంట్రా?
మళ్ళీ bad luck sir. Sir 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 మమ్మల్ని కొట్టడం ఆపేసి మీ గర్ల్ ఫ్రెండ్ తీసుకుని వెళ్ళిపోండి సార్.
అది నా గర్ల్ ఫ్రెండ్ కాదు, ఇంకెప్పుడు అలా అనకు.
గర్ల్ ఫ్రెండ్ అన్నందుకు కొట్టాడా?
తప్పుకో.
నువ్వు చెప్పింది కరెక్టే. వాడు నన్ను ఫ్రెండ్లా ట్రీట్ చేయడు, ఎందుకంటే హీజ్ my boy friend.
వాళ్ళు జీతాలు తీసుకొని పనిచేస్తారో లేదో తెలియదు కానీ బ్రైబ్ తీసుకొని ఖచ్చితంగా మార్క్స్ వేస్తారు.
టీసీ తీసుకున్నావా? ఇవాళ రీకౌంటింగ్ రిజల్ట్స్ అంటగా, ఆల్ the best.
ఏంటే అలా ఇష్టం లేనట్టు మాట్లాడుతున్నాడు?
పాపం ఏదో టెన్షన్ లో ఉన్నాడులే.
హాయ్ సార్, నేను Meena, first year.
Yeah yeah yeah.
మీరేంటి సార్ ఇక్కడ?
అంటే టీసీ కోసం వచ్చా, అలాగే రీకౌంటింగ్ మార్క్స్ కోసం కూడా.
ఇప్పుడు టెన్షన్ బాగా రిలీవ్ అయినట్టుంది.
Oh, we miss you a lot sir.
అవునా? మరి నంబర్ తీసుకో, మిస్ అయినప్పుడల్లా కాల్ చేయి. Nine eight four nine zero one five four five seven.
Thank you sir.
Call చేయి.
Bye sir.
Bye.
College అయిపోయినా నీ క్రేజ్ ఏం
ఇట్రా.
మ్యామ్.
ఫోనీ అంత మిస్ అవుతున్నావా నువ్వు? నంబర్ తీసుకున్నావా?
ఏ రావే, రా, రమ్మన్నా.
ఏ రిజల్ట్స్ వచ్చారా?
యో ఏందయ్యా ఇది? ఓ ఈ అబ్బా పడవ, నేను ఎడ చూడలేదా?
ఏ తక్కువ వేసాడా?
రే ఇన్ని మార్కులు వచ్చాయంటే ఎవడన్నా నమ్ముతాడరా?
చస్తే నమ్మను. ఎవడైనా రీకౌంటింగ్లో మూడు లేక ఐదు మార్కులు వేస్తాడు కానీ ఈడెవడరా యాభై అరవై డెబ్బై మార్కులు వేసాడు.
It's a miracle uncle. In fact ఒక సబ్జెక్ట్లో నాకంటే ఎక్కువ మార్క్స్ వచ్చాయి.
అందుకే నమ్మలేకపోతున్నానమ్మా.
అంకుల్ వీడు యాక్చువల్లీ ఎగ్జామ్ కంగారులో అడిషనల్ పేపర్లు కట్టడం మర్చిపోయాడంట, పేపర్లు మిస్ అయినాయి.
మిస్ అయిన పేపర్లు మళ్ళీ దొరికాయంట, కరెక్ట్ చేసి మార్క్స్ వేస్తే
ఇన్ని వచ్చాయా?
Yeah yeah.
So నువ్వు అడిషనల్స్ కూడా కరెక్ట్గా కట్టలేని పరిస్థితిలో ఉన్నావు అనమాట.
అంటే ఇప్పుడు ఈ పాయింట్ మీద తిడతావా? వచ్చినప్పటి నుండి చూస్తున్నా, నేను పాస్ అయిన ఆనందం కంటే వీడెందుకు పాస్ అయ్యాడన్న బాధ ఎక్కువ ఉంది మీ ఫేస్లో. వాట్రే ఆ రోజు చిన్న పిల్లల ముందు అవమానించావు, మర్చిపోయా అనుకున్నావా?
కంగ్రాట్స్ రా.
నహి మే నహి, I didn't forget.
ఆపరా.
నేను ఆగను.
సారీ రా.
నీ సారీ ఏం అక్కర్లేదు.
I'm proud of you నాన్న. బంగారం గో ఉంచు.
నాకు డబ్బులు ఏం అక్కర్లేదు.
ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోరా.
అరే పెద్దవారు ప్రేమతో ఇస్తున్నప్పుడు కాదనకూడదు, తీసుకోవాలి. Thanks uncle.
ఇటు
నవ్వరా.
ఏంటేంటి ఏంటలా నవ్వుకుంటున్నారు?
మన అర్జున్ రీకౌంటింగ్ లో అన్ని సబ్జెక్టులో పాస్ అయ్యాడు, పైగా డిస్టింక్షన్.
అబ్బా పోన్లే, డబ్బులు ఇచ్చినందుకు పని జరిగింది, అది చాలు.
డబ్బులా?
డబ్బులేంటి?
అంటే నాన్న, రీకౌంటింగ్ ఫీజు వేస్ట్ అవ్వలేదని అంటున్నారా అంటే?
ట్రూ.
అంతే అంతే
నాన్న, అలాగే జీమాట్ కూడా రాయమన్నా.
నాన్న.
జీమాట్ గిమాట్ నా వల్ల కాదు, నేను రాయను.
జీమాట్ ఒక్కటి నా కోసం నాన్న, ప్లీజ్ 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 ప్లీజ్.
సరే, నీకోసం రాస్తా.
అర్జున్ రాస్తే నేను కూడా రాస్తా.
అను, వద్దని చెప్పాను కదా.
అంకుల్.
పాప రాయనే అమ్మా ఆశపడుతుంది, ఎందుకు తింటాం?
నేను పెళ్లి చేసుకోమంటున్నాను, అది చదువుకుంటానంటుంది. లేకపోతే ఓ పని చేద్దాం, నేను ఫారిన్ సంబంధం చూస్తాను, చేసుకో. అక్కడికి వెళ్ళిన తర్వాత నీ ఇష్టం వచ్చినంత చదివేసుకో.
బాగుంది.
చండాలంగా ఉంది.
ఏయ్, అను అను, నేను మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతావేంటే?
ఆహా, ఇది ఏడు మొహం పెట్టినప్పుడల్లా ఏదో తెలియని సాటిస్ఫాక్షన్ రా.
దాన్నే శాడిజం అంటారు.
I like it.
Satisfy అయింది చాలు, ముందా జీమెట్ ఫండ్ సంగతి చూడు.
అంత డబ్బెందుకురా?
ఏ ఆంటీ, చెప్తే కానివ్వరా?
అలా అని కాదురా, ఈ మంత్ కొంచెం టైటు. పోనీ ఉండు, సరిత ఆంటీని అడిగిస్తాను.
అయ్యో వద్దా ఆంటీ, అంత అర్జెంట్ ఏం కాదులే, తర్వాత చూద్దాం. వస్తాను.
ఇవాళ తాగలరా.
మనీ అడ్జస్ట్ అవ్వలేదురా. మీ బావేమన్నా?
డబ్బులు అప్ ఫ్రంట్ కట్టకపోతే మా బావ అస్సలు ఊరుకోడు, అసలే మనీ మైండెడ్ ఫెలో.
రేపోని నీ వల్ల ఏమైనా అవుతుందా?
చేసిన అప్పులు తీరక సెల్ ఫోన్లో సిమ్ కార్డ్స్ చేంజ్ చేసుకుని తిరుగుతున్నాను.
ఇప్పుడు ఎలా రా బాబు?
రే అను.
అర్జున్.
ఏంటిది?
ఏదో డబ్బులు అవసరం అన్నావంటగా.
తీసుకో తీసుకో.
Thanks చెప్పరా.
Thanks.
జాగ్రత్త.
దేనికి?
ఇంత అమౌంట్ నీకు అవసరం పడిందంటే ఏదో తప్పు చేస్తున్నావని భయమేస్తుంది, కానీ తప్పక చేస్తున్నావని అర్థమవుతుంది. అందుకే బీ కేర్ఫుల్.
ఆహా,
అను అంటేనే బంగారం రా.